Telugu biggest reality show Bigg Boss Telugu season 9లో the best entertainer ఎవరయ్యా అంటే అందరూ టక్కున మాట్లాడుకునేది ఇమ్మానుయేల్ గురించే. ఆడియన్స్కి కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ని ఇమ్మానుయేల్ అందించడం మాత్రమే కాదు, మరోపక్క హౌస్లో ఉండి బిగ్ బాస్ ఇచ్చిన కఠినతరమైన టాస్కుల్ని కూడా చాలా బాగా ఆడుతూ ఎక్కువ విజయాలని సొంతం చేసుకున్నాడు. అలాంటి బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన తర్వాత ఎక్కువసార్లు కెప్టెన్ అయింది కూడా ఇమ్మానుయేల్ అనే చెప్పాలి. పైగా హోస్ట్ నాగార్జున గారు కూడా ఇమాన్యుయల్ని ఎన్నో సందర్భాల్లో చాలా అద్భుతంగా ఆడుతున్నావు, అందరినీ బాగా నవ్విస్తూ అందరిలో ఓ మంచి ఎనర్జీని నింపుతున్నావు, అలాగే నీ ఎంటర్టైన్మెంట్ని కంటిన్యూ చేస్తూ ఉండు అని నాగార్జున గారే ఇమాన్యుయల్ని పొగడ్తలలో ముంచెత్తారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఈ సీజన్లో ఫినాలేకి చేరిన ఫైనలిస్టులకి సంబంధించిన జర్నీ వీడియోని బిగ్ బాస్ సర్ప్రైజ్ గిఫ్ట్గా ఇవ్వనున్నాడు. మరి అలాంటి నేపథ్యంలోనే మొదటిగా Bigg Boss Telugu season 9 entertainer of the హౌస్గా ఇమాన్యుయల్కి సంబంధించిన జర్నీ వీడియో నెట్టింట్లో ఇప్పుడు పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ ఉంది. ఇలా మొత్తానికి తన జర్నీ గురించి సంబంధించిన వీడియో నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యంలోనే తమ్ముడి గురించి మాట్లాడుతూ మరి ఇమ్మానుయేల్ అన్న వంశీ వెలుగులోకి తీసుకొని ఆశ్చర్యకరమైన విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. ఇక వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే ఇమ్మానుయేల్ గురించి మాట్లాడుకోవాలి. ఇమ్మానుయేల్ గుంటూరు జిల్లాలోని వైకుంఠపురం అనే ఒక పల్లెటూరులో పుట్టి పెరిగాడు. ఇతడిది ఒక పేద కుటుంబం. తల్లి తండ్రి ఒక అన్నయ్య ఉన్నాడు. అయితే ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన తాను ఇలా జబర్దస్త్ లాంటి కామెడీ షోతో ఇంత మంచి గుర్తింపుని, ఇంతమంది అభిమానుల్ని సొంతం చేసుకోవడం వెనక అసలు వ్యక్తి ఎవరో కాదని తన అన్నయ్య అని, తన అన్నయ్య చేసిన త్యాగం వల్లే ఈ రోజు తాను ఇలా ఉండగలిగాను అని, తనకి తన అన్నయ్య తండ్రి కంటే ఎక్కువ అంటూ ఎమోషనల్ అవుతూ ఎన్నో సందర్భాల్లో మాట్లాడాడు. మరి అలాంటి తనకి తండ్రి కంటే ఎక్కువ అని అనిపించుకున్న వంశీ ఇక తన తమ్ముడు గురించి చెప్పుకొచ్చిన వివరాలు వింటే నోరెళ్ళబెట్టవలసిందే. ఇక వంశీ మాట్లాడుకో తమది ఒక పేద కుటుంబం అని, తనకి తన తమ్ముడు అంటే చాలా ఇష్టమని, తమ్ముడు తాను ఇద్దరూ కలిసి ఒకటే స్కూల్లోనూ అంతేకాకుండా ఒకటే కాలేజీలో కూడా చదువుకోవడం జరిగిందట. అయితే డిగ్రీ చదువుకునే సమయంలో ఇమ్మానుయేల్ కాలేజీలోనే టాపర్గా ఉండేవాడట. పైగా చదువు అంటే ఇమాన్యుయల్కి చాలా ఇంట్రెస్ట్ అని. కాకపోతే తాను చదువుకునే సమయంలోనే తల్లిదండ్రులు ఇద్దరు కూలీలుగా పొలాల్లో పని చేసుకుంటూ ఉండడం, ఆర్థిక ఇబ్బందులతో ఒకానొక సందర్భంలో తన తమ్ముడి హాల్ టికెట్ కోసం ఫీజు కూడా కట్టలేని స్థితి వచ్చిందని, అలాంటి సమయంలోనే తన తమ్ముడి కోసమే ఒక పెళ్లికి వెళ్ళి ఆ పెళ్లిలో పనులు చేసి వచ్చిన డబ్బులతో తన తమ్ముడి హాల్ టికెట్ తీసుకోవాల్సి వచ్చిందని, పైగా తాను చదువుకున్న ఆ కాలేజీలోని ఓ లెక్చరర్ కూతురు పెళ్లికి వెళ్ళి ఆ పెళ్లిలో పనిచేయడం వల్లే తెల్లారి తాను కాలేజీ వచ్చేసరికి అందరూ తనని చిన్న చూపు చూశారని, అలా ఎవరైతే తనని చిన్న చూపు చూశారో అలాంటి వాళ్లే తన దగ్గరికి వచ్చి ఒక్కసారి తన తమ్ముడి వీడియో బయట కావాలని, తన తమ్ముడు చాలా బాగా నవ్విస్తున్నాడని, చాలా బాగా ఆడుతున్నాడని ఇలా ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంది అంటూ చెప్పారు. బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 ఇంకా పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టిందని, ఇంతకుముందు జబర్దస్త్ కమేడియన్ అని అనుకునే తన తమ్ముడిని ఇప్పుడు బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో మోస్ట్ ఎంటర్టైన్మెంట్ అందిస్తున్న ఇమ్మానుయేల్ ఎవరు అంటూ ఊర్ల నుంచి ట్రాక్టర్లో నుంచి కూడా జనాలు వచ్చి తన ఇల్లు ఎక్కడా అని అడిగి తన తల్లిదండ్రులతో మాట్లాడి వాళ్ళతో ఫోటోలు దిగి మరీ వెళ్తూ ఉన్నారని, ముఖ్యంగా ఈ షో తమ తల్లిదండ్రులకి మంచి ఆనందాన్ని తెచ్చిపెట్టిందని, తన తమ్ముడు ఇలా ఈ రియాలిటీ షోలో పాల్గొనడం వల్ల ఇప్పుడు ప్రతి ఒక్కరికి మేమంటే ఇమ్మానుయేల్ వాళ్ళ అమ్మా నాన్న అంటూ తన తల్లిదండ్రులు బస్సులో వెళ్ళినా బయటికి వెళ్ళినా ఇమ్మానుయేల్ గురించి అడుగుతూ ఒక్కసారి ఇమ్మానుయేల్ ఆటోగ్రాఫ్ కావాలి, ఇమ్మానుయేల్ బాగా ఆడుతున్నాడు, ఒకసారి అతడు వచ్చిన తర్వాత మాకు చెప్తారా, సెల్ఫీ దిగుతాము ఇంటూ ఇలా ప్రతి ఒక్కరూ తమ సొంత అబ్బాయిలా దగ్గర చేసుకున్నారు అంటూ ఇప్పుడు ఊరు మొత్తం కేవలం గుంటూరు జిల్లాలో మాత్రమే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అందరూ ఇమ్మానుయేల్ గురించే మెచ్చుకుంటూ ఉన్నారు అంటూ ఎమోషనల్ అవుతూ మాట్లాడడం జరిగింది. ఎన్నో కష్టాలు పడుతూ కూలీ పనులు చేసుకుంటూ రోజువారీ పనులు చేసుకుంటూ కష్టపడ్డ తాము ఇప్పుడు ఈరోజు తమ తమ్ముడి వల్ల ఎంతో మంచి స్థితిలో ఉన్నామని, ఇప్పుడు ప్రతి ఒక్కరు తమ తమ్ముడి గురించి అలా మాట్లాడుకుంటూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుందని, ఇక తన తమ్ముడు టాప్ 5 కంటెస్టెంట్లో ఒకటిగా ఉన్నాడని, కప్పు గెలుచుకొని వస్తే ఇంకా ఆనందంగా ఉంటుంది అండ్ హౌస్లో ఉన్న తన తమ్ముడు గురించి వంశీ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయాలు ఇప్పుడు ఇంకొకసారి ఇలాంటి సందర్భాల్లోనే ఆసక్తికరంగా మారాయి. ఏది ఏమైనప్పటికీ Telugu biggest reality show Bigg Boss Telugu season 9 ముగింపు దశకు వచ్చింది. మరి చూడాలి టాప్ 5 కంటెస్టెంట్స్లో మరి టాప్ 1 కంటెస్టెంట్గా నిలిచి కప్పు ఎవరు గెలుచుకోబోతున్నారు. మొత్తానికైతే మోస్ట్ ఎంటర్టైనర్ ఆఫ్ the హౌస్గా అవార్డుని అందుకున్న ఇమ్మానుయేల్కి సంబంధించిన ఈ విషయం మాత్రం నెట్టింట్లో వైరల్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.